వాళ్ళిద్దరు ఒక పార్టీ, వీళ్ళిద్దరు ఒక పార్టీ. ఈమె ఎవరి పార్టీ కాదు. బుదినారా? ఏమంటున్నావు? ఆ? ఏంది? బస్సు రాలేదా? యాడికి బడికోనికి బస్సు రాలేదా? బా, బా, బా. యాడ ఫ్రెండ్స్, ఇద్దరిని బరాయించడే కష్టం. ఇది ఐదు మందిని యాడ బరాయించాలి చూడండి. ఎవరు కొట్టుకుంటున్నారో, ఎవరు ఆడుకుంటున్నారో, ఎవరు ఏడుతున్నారో. రేయ్, ఏంద్రా అది? వద్దురా నాయనా. జాచలు ఫ్రెండ్స్, జాచలు, జాచలు, అందరు జాచలు. ఏ! షా! జాచినా వాళ్ళు కదా మా అందరూ. నువ్వు ఒకదాని మంచిదాని కాదు.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే చేనుకి వెళ్తున్నాం. అసిపాపకు జ్వరం తగ్గిపోయింది. దామోదర్ వచ్చేసి కాళ్ళు ఎలా పట్టుకున్నాడు బడికి పోనని. ఎట్ట ఫ్రెండ్స్, అమ్మ బడికి పోనమ్మా అని ఈడ పట్టుకున్నాడు. బడికి పోనమ్మా, బడొద్దమ్మా అని.
వాడు చూడు ఎట్లా చూస్తున్నాడు నీకెళ్ళి.
ఎందుకు పోరా?
ఒరా, కాలు పట్టుకున్నా మరి. ఏది పట్టుకుందిరా ఒకసారి. ఏదో ఒకటి పట్టుకుందిరా చూద్దాం.
వద్దులే.
ఎట్ట పట్టుకున్నావు?
బడికి పో. రాత్రి నైట్ ఫ్రెండ్స్ 9 గంటలప్పుడు పడుకోన్నాడు మంచం మీద. వచ్చి నేను పడుకో అంటే, అమ్మ బడికి పోనమ్మా, బడొద్దమ్మా అంటాడు. వద్దులేరా పనుకోపోయి అంటే అప్పుడు ఆ మాట చెప్తే పడుకొని నిద్రపోతున్నాడు. ఎందుకంటే మేడం కొడుతుందంట ఫ్రెండ్స్. రేపు సోమవారం వెళ్ళి చెప్పి రావాలి. కొంచెం అలవాటు అయ్యేంత వరకు కొట్టొద్దు మేడం పిల్లల్ని.
నీ కొడుకు జాచోడా, మంచోడా?
జాచోడైనా కూడా భయపడి ఇటు కొడుతుందంట, ఇటు ఇటు కొడుతుందంట.
ఏంది మమ్మీ? మమ్మీ.
ఈ అమ్మ 2 రోజులు అంగన్వాడీ స్కూల్ పోయినాది, మూడో రోజుకి మోషన్స్ అయినాయి.
మొత్తానికైతే మన పొలం ఇలా ఉంది. చెట్టు కింద కూర్చోరు పోయి. అట్ట కాదు.
ఓకే ఫ్రెండ్స్, పొద్దునే నేను వచ్చేసి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు సార్లు వీకొచ్చినాను.
ఏడుండే ఆరు సార్లు?
దా చూద్దురా.
చూసినావు అంతా.
ఏడ చించినా? యాదో ఒకటి చినిగింటా, అది ఇంక అన్ని చినిగినాయి, చూపెట్టు.
ఇయ్యేం పీకల మళ్ళీ, ఎవరు పీకల?
పెద్ద పెద్ద పీక్కుంటూ పోయినా. నెక్స్ట్
పెద్ద పెద్ద పీకితే మళ్ళీ రేపు పొద్దున మళ్ళీ పెద్దగా కావు.
సేద్యం చేసినప్పుడు పోతాయి కదా.
ముందు చెరొక సాలు పెట్టుకుని పిక్కుంటూ పంప. కలుపు మళ్ళీ తెచ్చుకొని. ముందు ఎరపతి ఇది ముదిరింది అనుకో.
అవును, ఇప్పుడు నువ్వు సలుపు వేసేంత వరకు నేను పీకుతుంటా. పొద్దు మళ్ళీ రేపు పొద్దున నుంచి పీకేస్తా మిగిలినది. నువ్వు కలుపు.
లోపల గాలికి బిగించుకుంటుందిలే.
అవు, ఇప్పుడు బిగించుకుని వెళ్ళేది ఎక్కడలా గట్టిగా ఉండేదే కదా. అదో ఆడ నువ్వు పెట్టే కుండలు మూడు నాలుగు ఉన్నాయి, అవి వీకేసిన. ఆ పక్క రెండు సార్లు వీకిన.
ఆ పక్క?
ఆ పక్క రెండు సార్లు ఉన్నాయి, ఆ రెండు సార్లు కూడా వీకిన.
ఏముంది అంటే?
అంటే నీ దృష్టిలో నేను పని చేయనని మాది కంపచ్చరానే. అదిగో చూడు, మూడు సార్లు వీకినాడా.
ఏం చెట్టు చచ్చిపోతుంది.
ఎండ తెగులే.
అటు నువ్వు కూడా పీకేయాలా?
ఏం కదరా, మందు కొడితే.
కోతులు ఇంచినాయి చూడు. ఇక్కడ ఒకసారి వీకినావు, సగం పెట్టినావు.
ఏడ సగం పెట్టినా?
ఆడదానికి వీకినావు.
నేను ఉండేదే వీకినాగా.
ముందు ఇది అభ్యర్థం పట్టే స్వామి, నేను తీస్తా కానీ కలుపు ఆడుకోను కానీ.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే సుబ్బు అయితే కూలీలను దొరకని అందరు దొరకని అయితే పొలానికి వెళ్ళింది. పొలానికి వెళ్ళి తను టమాటో చేలు అయితే కలుపు తీపిస్తుందట. నేను ఇంటి దగ్గర ఉండా. సో అందరికీ ఏంటంటే తొలి ఏకాదశి పండగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరు ఎలా చేసినారో తెలియదు కానీ నేనైతే కొంచెం ఇల్లు శుభ్రం చేసి, తర్వాత బయట కొంచెం నీట్గా చేసి, పిల్లలకు అందరూ నీళ్ళు పోసుకొని, నేను నీళ్ళు పోసుకొని, ఇప్పుడే పూజ కార్యక్రమాలు అయితే అయిపోయినాయి. మాతో పాటు కూడా మా బర్రెలకు కూడా నీళ్ళు పోసినాం, చూపిస్తారండి. మాతో పాటు మా బర్రెలు కూడా బాగా నీట్గా కడిగేసి, వాటి బండలు కూడా బాగా నీట్గా కడిగేసి, వాటికి కూడా క్లీన్ చేసి పెట్టేశాం. సో మా సుబ్బు అయితే లేదు కదా, సుబ్బు ఏంటంటే పొద్దున్నే బువ్వ చేసుకుని వెళ్ళిపోయింది అనమాట. బువ్వ చేసుకుని వెళ్ళిపోతే నేనైతే ప్రస్తుతానికి పాయసం చేసేసాను. సో పాయసం చేసి పిల్లలకు పెట్టేశాను. ఆ? ఏంది మాసు కాలుతుందే? సో అందరికి తలంటి నీళ్ళు పోసిన, అందరికి నీళ్ళు బట్టలు పెట్టినారు, పూజ చేసినాం, రెడీ అవుతున్నాం. సో మీకు టీవీ గురించి ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్. ఇదైతే ఎప్పుడు కొన్నాం, ఏం కథ అనేది నెక్స్ట్ వీడియోలో సుబ్బు చెప్తుంది రండి. సో ఎందుకు ఇప్పుడు చెప్తున్నా అంటే వాటికి ఉన్న ఫైనల్ ఈఎంఐలో అయిపోవచ్చు అనమాట, అందుకు చెప్తున్నా ఫైనల్గా. ఎందుకంటే పండగ రోజు కదా, ఏదో ఒకటి కొత్త చెప్పాలి కదా, చెప్తానా. దగ్గర దగ్గర తీసుకుని కూడా ఎండాకాలం తీసినాం లేండి. సో ఆ మ్యాటర్ అంటే ఏందనేది సుబ్బు నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తుంది. ఎట్టుంది పాయసం? ఆ? ఎట్టుంది?
బాగుంది.
తీయగుందా సప్పగుందా? నేనే చేసిన.
తలంటు పోసిన అనమాట, అందుకోసం ఇంకా జుట్టు నెత్తి ఎందుకులే, ఎందుకంటే ఆరాలి కదా ఫ్రెండ్స్. సో ఇప్పుడు మేమంతా అన్నం తినేది అయిపోతే నేను పిల్లలందరం కలిసి మందులు తీసుకురానికి వెళ్ళాలా. టమాటాకి ఏంటంటే తెగులు వచ్చింది ఫ్రెండ్స్, అంటే ఎండు తెగులు మన మాదిరి వచ్చింది. సో వెళ్ళి దానికి మందులు తీసుకురావాలా. రా లేచి పాయసం తినవు, బొమ్మ పెడతారా శివ. అదనమాట జరిగింది. సో ఇక్కడ మందు ముట్లు ఉన్నాయి, మందు చల్లాలా. రేపు సోమవారం వీళ్ళు ఎంతకు మందు చల్లేయాలి ఫ్రెండ్స్. చాలా ఇప్పటికే ఏంటంటే దాంట్లో ఎర్రసద్దని ఒక పిచ్చి పిచ్చి అండలవన్నీ అవి ఏంటంటే మొక్కజొన్న నాశనం చేస్తా అని చెప్పి ఆపిండ. ఎందుకంటే మందు వేసామంటే అవి అన్నీ పీల్చుకొని అవే లావు అవుతాయి కదా, ఇవి లావు కావని మొక్కజొన్న కంటే కూడా అది ఎక్కువ ఎక్కువ ఓడిపోయి మొక్కజొన్న చంపేచ్చనే ఉద్దేశంతో మందు వేయనమాట. సో రేపు వీళ్ళందరూ కలుపులు తెప్పించేసి రేపు మందులు కొట్టేసి చేసేయాలా, చేద్దాం. చాలా అంటే చాలా పొద్దున్న లేపింది, దబదబ బువ్వ వండుకొని పప్పు చేసుకుని వెళ్ళిపోయింది. మిగతాటన్నీ నాకే కనిపించేసింది. ఇలా నీళ్ళు, పాయసము, పూజ, ఇండ్లు శుభ్రం అన్నీ నాకే కనిపించి ఊరుకుంది. సో నేనేంటంటే అన్నీ చేసుకుంటుంటాను అనమాట. అది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే వన్స్ అగైన్ అందరికీ తొలి ఏకాదశి పండగ శుభాకాంక్షలు. అందరూ బాగా చేసుకొని, మేమైతే బాగా చేసుకున్నాం. దాంతో ఏంటంటే మా గార్డెన్ కూడా ఎలా ఉంది మీకు చూపించేస్తుంది. ఇదేంటంటే కాగితం పూల చెట్టు ఫ్రెండ్స్. గేటు దగ్గర కాగితం పూల చెట్టు బాగుంటుంది కదా అని తెచ్చుకుని దీన్ని బతికించినా కానీ ఏదో ఒకటి తెంపుతుంది, పించేస్తుంది, ఏదో ఒకటి చేస్తాయి. బంతి పూలు నాటాం కానీ ఇవి బాగా బతుకుతున్నాయి కానీ ఇంకా మొగ్గలకు రావట్లేదు, అదే కాపుకు రావట్లేదు. సో ఇది ఎర్ర గులాబీ అయితే మొత్తానికి బాగానే బతికేసింది. ఒకటే ఒకటి మిరప చెట్టు ఫ్రెండ్స్, ఇది కూడా పూతకు వచ్చేసింది. ఇది ఎల్లో కలర్ గులాబీ అనుకుంటా, ఇది కాషాయం కలర్ గులాబీ, ఇది చిట్టి రోజే రోజ్ కలర్. తర్వాత వీటిని ఏమంటారు, కనకాంబరాలు. తర్వాత ఈ సన్నజాయి చెట్లు, ఇది వైట్ గులాబీ. తర్వాత ఇది కనకాంబరాల చెట్టు ఇంకోటి పెద్దది. తర్వాత చిట్టి గులాబీ rose colour, pink colour, pink అది రోజు ఇదండి. సో ఇంకోటి చిట్టి రూపాయలు రోజు పెద్దది, ఇది వైట్ అండ్ రోజ్ కలర్ రెండు కాంబినేషన్ బాగుంటాయి. మనం చెప్పాం కదా ఇది చూడండి ఎన్ని మొగ్గలు వచ్చాయని, చూడండి ఎన్ని మొగ్గలు వచ్చాయో. సో ఇక్కడ మల్లె చెట్టు, త్రిబుల్ మల్లె, అది వచ్చేసి ఎల్లో వైటు పింక్ మూడు కలిసి ఉంటాయి దానిలో రోజాకు పొరలో. ఇది ఓన్లీ వైట్. ఆడ నందుగాని చెట్టు ఉండాలి, అదే మా మూలకు పోయింది. నందుగాని చెట్టు కిడ్నాప్ చేసి ఆ నాటినట్టుంది ఫ్రెండ్స్. ఏంటంటే బతకుందని కరివేపాకు చెట్టు చెట్టుకు. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ మా ఇంటి దగ్గర ఉండే చెట్లు. తర్వాత ఇది కరివేపాకు చెట్టు, అక్కడ ఒక కాకర చెట్లు ఉన్నాయి. గార్డెన్ కూడా రెడీ చేయాలి ఫ్రెండ్స్, వానలు బాగా పడుతున్నాయి కదా. గార్డెన్ రెడీ చేసి మళ్ళీ కూరగాయలు గిరగాయలు అన్నీ నాటేయాలా. చేద్దాం నిదానంగా అన్నీ చేద్దాం. So once again bye bye, see you. ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.